హలో అండి, welcome back to my channel Idhe na prapancham. నా ఈ చిన్ని ప్రపంచంలో నేనైతే ఒకరోజు శ్రావణ శుక్రవారం రోజు గుడికైతే వెళ్ళామండి. అమ్మవారు 3 గుళ్ళు అయితే దర్శించుకుని వచ్చాము. అమ్మవారి గుళ్ళు నేను మా ఫ్రెండ్స్ అందరూ అయితే కలిసి వెళ్ళాం అనమాట. ఫస్ట్లో అయితే మీకు పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. వీళ్ళే నా ఫ్రెండ్స్ అనమాట. ఏ రోజు చూసినా వీళ్ళే నా వీడియోస్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు మీకు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ వీళ్ళే కాబట్టి. మేమైతే ఫస్ట్ ఈ అమ్మవారి గుడికి వెళ్ళామండి. ఈ అమ్మవారి గుడి పేరు ఏంటో తెలుసా? ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు ఏళ్ళు మక్కల తాయి. కన్నడ వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది, లేదంటే తెలుగు వాళ్ళకైతే చెప్తున్నాను నేను. ఏಳು అంటే 7 అండి, అంటే 7, మక్కలు అంటే పిల్లలు, తాయి అంటే అమ్మ, అంటే 7 పిల్లల అమ్మ, అంటే ఏడుగురు పిల్లల అమ్మ అని అర్థం అనమాట తెలుగులో అయితే. కానీ కన్నడలో ఏళ్ళు మక్కల తాయి ఆలయం అని అయితే రాసి ఉంటుంది గుడి అని. మేమైతే గుడికైతే ఫస్ట్ ఇక్కడికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత గుడిలో అయితే నేను క్లిప్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఏపీలో ఉన్న, తెలంగాణలో ఉన్న నా సబ్స్క్రైబర్స్, లేదంటే కర్ణాటకలో ఉన్న, ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఈ ఊర్లో గుళ్ళు మీరు చూడలేకపోయి ఉండొచ్చు. దానికోసం అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే మీరైతే శ్రావణ శుక్రవారం రోజు మీ ఊర్లో ఏ గుడికి వెళ్ళారు ఏంటన్నది అయితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా చోట్ల అయితే ఉన్నారండి. విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి చాలా చోట్ల అయితే ఉన్నారు. నాకు కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఊరి పేరుతో సహా చేస్తూ ఉంటారండి. అలాగే మీలో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ కానీ ఉంటే తప్పకుండా మీరు ఏ ఊరి నుంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేనైతే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే లోపలికైతే వెళ్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క ఎక్కువగా మీ వీడియోస్లో మీరు కనిపించరేంటి అని అడుగుతున్నారు. నా వీడియోస్ నేనే షూట్ చేసుకుంటాను, నాకు షూట్ చేసే వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. దానికోసం నేను తక్కువ అయితే కనిపిస్తూ ఉంటాను. నేనే షూట్ చేస్తాను కాబట్టి మిగిలిన ప్లేస్ అని నేను షూట్ చేసి పెడుతూ ఉంటానండి. మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ని తీయమంటే కనుక చిన్న చిన్న క్లిప్స్ అయితే తనైతే తీసి పెడుతుంది అనమాట. ఇటువంటి గుళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు పూజ చేసుకుంటూ భక్తితో ఉంటూ ఉంటారు, అప్పుడు వీడియోస్ తీయమంటే వాళ్ళని విసిగించినట్టు అయితే అవుతుంది. దానికోసం నేనైతే దేవుడు దండం పెట్టేసుకుని నా పూజ అయిపోయిన తర్వాత నేనే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటూ ఉంటాను. వాళ్ళకి ఫ్రీ అయినప్పుడు అయితే క్లిప్స్ అయితే తీయమంటాను అనమాట, వాళ్ళు తీస్తూ ఉంటారండి. అందుకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాను, ఎక్కువగా అయితే కనిపించలేను. కానీ ఈ వీడియోలో కొద్దిగా ఎక్కువ కనిపించడానికి అయితే ట్రై చేశాను అనమాట. ఈ గుడిలో అయితే కనుక చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపించిందండి. మనం ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా మనకు అలాగే అనిపిస్తూ ఉంటుంది కదా. తను నా ఫ్రెండ్ అనమాట. మేము ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ ఫొటోస్ అయితే తీసుకుంటామండి. ఆ ఫొటోస్ తీయడానికి మనం ఎవరొకరైతే వెతుక్కోవాలిగా, వాళ్ళైతే వెతుక్కుని ఫోటోకి అయితే లైన్గా ఫస్ట్ అయితే నిలబడతాం. ఒకళ్ళొకడైతే మాత్రం ఫోటో కోసం వీడియో కోసం ఒకే చోట అయితే నిలబడుతున్నాం. పూజ అయితే అయిపోయిందండి అప్పటికే. మళ్ళీ ఈ గుడి దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత వేరే గుడికి అయితే మళ్ళీ వెళ్ళాలి. దానికోసం అందరూ అయితే లైన్గా నిలబడి నేనే వీడియోస్ తీసి వీడియోలో స్క్రీన్ షాట్ ఫొటోస్ అయితే తీసేస్తూ ఉంటానన్నమాట.
అలా అయితే అప్పుడప్పుడు ప్రయోగాలు చిన్న చిన్నవి చేస్తూ ఉంటానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నారండి. ఇది జొన్నలతో చేసిన అమ్మవారికి జావ చేస్తారు కదా, అదనమాట. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మనం ఏదైనా గుడికి వెళ్ళామంటే తప్పకుండా ప్రసాదం అయితే తీసుకుని తప్పకుండా రావాలి. తినైతే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మనవరాలు మనవడు అనమాట. ఈ అమ్మాయి వీడియోలో కనపడడానికి ఇష్టపడలేదు, అయినా సరే నేను తీస్తాననేది మాత్రం చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. గుడి అయితే బయట నుంచి ఎలా ఉంటుందండి, రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. ఇక్కడైతే రాజరాజేశ్వరి దేవి అండి. ఈ గుడికి అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చాము, మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఈ వీడియోలో మ్యాక్సిమం కనిపించే వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండి. ప్రొద్దుట లేచిన తర్వాత మేము అందరం కూడా బాగా చిల్ అవుతూ ఉంటాము. పల్లెటూరులో అలానే ఉంటుంది కదా, ఆ విషయం చాలామందికి అయితే తెలుసు మీ అందరికీ కూడా. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, నా చుట్టాలు, నా బంధువులు అందరూ కూడా. ఈ పాప అయితే ఇక్కడ పూజ అయితే చేస్తుందండి. శ్రావణ మాసంలో మీరు అందరూ కూడా శ్రావణ శుక్రవారం రోజు వ్రతం అయితే చేసుకున్నారా? ఆల్రెడీ మన ఛానల్లోని శ్రావణ శుక్రవారం చేసుకున్న వీడియో అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా ఎవరైనా చూడకపోతే చూడండి. మీరు కూడా చేసుకున్నారా, లేదంటే ఈ వీక్ చేసుకుంటారా అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. చాలామంది 4 వారాల్లో ఏ వారం అయితే మనకి కుదురుతుందో ఆ వారం చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం అయితే శ్రావణ మాసంలో 5 వారాలు అయితే వచ్చినాయి కదా. అమావాస్య వెళ్ళిన వెంటనే ఒక వారం అయితే వచ్చేసింది, 5 వారాలు అయితే వచ్చినాయి. నేనైతే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు అయితే చేసుకున్నానండి. ఈ గుడికి అయితే మాత్రం అంతకు ముందు వారం అయితే వెళ్ళాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయింది. ఈ మధ్యన అస్సలు కుదరట్లేదు. ఈ పూజలు చేసుకోవడం, అలాగే ఇంట్లో పనుల వల్ల ఎలా అయితే కుదరట్లేదు అనమాట. కొద్ది కొద్దిగా నాకు కొద్దిగా లేట్ అయితే అవుతున్నాయి. సారీ, మీరు ఏమైతే అనుకోవద్దు. ఈ గుడి బయట నుంచి అయితే ఇలా అయితే ఉంటుందండి. మీరు వీడియోస్ కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. అలాగే లైక్తో పాటు వీడియో కింద అయితే మాత్రం హైప్ అని ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి. హైప్ అనే ఆప్షన్ మీరు నొక్కారంటే అక్కడ పాయింట్స్ ఉంటాయన్నమాట. మీరు ఎన్ని పాయింట్స్ కావాలంటే అన్ని పాయింట్స్ ఈ వీడియోకి అయితే ఇవ్వచ్చు అనమాట. తప్పకుండా హైప్ కూడా మీరు యూజ్ చేయండి. ఎందుకంటే మీరు హైప్ యూజ్ చేస్తే మా వీడియోస్కి బూస్టింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువ మంది హైప్ చేస్తే వీడియో చాలా బాగా అయితే వెళ్తుంది. దానికోసం అయితే చెప్తున్నాను నేను. హైప్ అంటే తెలియని వాళ్ళు ఎవరన్నా అయితే చూడండి మీరు. మనకి ఛానల్ కింద అయితే మాత్రం హైప్ అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. హైప్ అనే ఆప్షన్ నొక్కారంటే మీరు పాయింట్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడైతే నవగ్రహాలండి. అలాగే ఇక్కడ ఫస్ట్ వినాయకుడు మాత్రం ఏ విఘ్నాలు రాకుండా ఏ గుడిలోనా ఫస్ట్ వినాయకుడు ఉంటాడు కాబట్టి వినాయకుడిని పెట్టారు. అలాగే నందీశ్వరుని కూడా పెట్టారు ఆపోజిట్లోనే. చాలా చక్కగా అనిపించింది. ఈ గుడులన్నింటికి కూడా సంవత్సరానికి ఒక్కసారే వెళ్తూ ఉంటానండి నేను. శ్రావణ మాసంలోనే వెళ్తూ ఉంటాను. ఇవన్నీ కూడా లైన్గా మేము అందరం చూసుకుని వస్తూ ఉంటాము. మిగిలిన వాళ్ళు మధ్య మధ్యలో వెళ్తారేమో కానీ నేనైతే సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటాను. ఇక్కడ ఇలా నిమ్మకాయలతో దీపారాధన చేస్తారు. ఇలా మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? కర్ణాటకలో ఎక్కువగా అమ్మవారి గుళ్ళ దగ్గర అయితే మాత్రం నిమ్మకాయలు తీసుకెళ్ళి కట్ చేసి దాంట్లో ఒత్తులు వేసి, అలాగే ఆవు నెయ్యి కానీ లేదంటే మన నూనె, నువ్వుల నూనె కానీ ఏదన్నా అవ్వచ్చు, ఆయిల్ అయితే వేసి దీపారాధన చేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే అలా చేస్తూ ఉంటారు. అలా మీ ఊర్లో కూడా చేస్తారా? చేస్తే కానీ నాకైతే తప్పకుండా చెప్పండి.
ఈ గుడి దగ్గర మాత్రం దండం పెట్టేసుకుని అందరూ ప్రశాంతంగా కూర్చున్నాం. కూర్చుని ఫోటోకి అయితే పోజిస్తున్నాం అనమాట. ఇక్కడ మరి ఫోటో అయితే ఉండాలి కదా, తప్పకుండా ఉండాలి మనకి, ఎందుకంటే మెమరీగా ఉంటుందని. నేనైతే వీడియో కంపల్సరీగా తీస్తాను, ఎందుకంటే వీళ్ళందరూ నా వీడియోలో వీళ్ళందరినీ అలా బంధించేస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో ఇలా వీడియో కమ్ ఫొటోస్ అయితే మేము తీసుకున్నాము. ప్రతి గుడి దగ్గర తీసుకుంటాము. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మాలో మార్పు వచ్చేస్తూనే ఉంటుందండి. అలాగే ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే అవుతూ ఉన్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క మార్పు అయితే వస్తుంది. అంటే బాడీస్లో మార్పు వస్తుందని చెప్తున్నానండి. పెద్ద వయసు రావడం, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అవడం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అవడం, ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా అయితే మార్పులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. పిక్స్ చూసి మేము నవ్వుకుంటూ ఉంటాము, అప్పుడు ఎలా ఉండేవాళ్ళం ఇప్పుడు ఎలా ఉన్నామని. ఇదైతే బళ్ళారిలో దుర్గమ్మ గుడి అండి, ఫేమస్ టెంపుల్ అనమాట. బళ్ళారిలో దుర్గమ్మ గుడి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు చెప్పండి. నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా బళ్ళారిలో కూడా ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. దుర్గమ్మ గుడికి అయితే మీరు వెళ్ళారా? తప్పకుండా శ్రావణ మాసంలో అందరూ దుర్గమ్మ గుడికి వెళ్తూనే ఉంటారు. అలాగే మేము కూడా ఆ రోజు గుడికి అయితే వెళ్ళామన్నమాట అండి. నేనైతే చుట్టూ చూపిస్తూ ఎక్కడికి వెళ్ళినా నా ఫోను నా చేతిలో నాకు ఒక ఆయుధం కదా, ఆయుధం అయితే మాత్రం ఎప్పుడు ఉపయోగిస్తూనే ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళినా ఫోటో కానీ వీడియో కానీ కంపల్సరీగా తీయాలి, ఎందుకంటే ఇది నా జాబ్ అనమాట. నేను జాబ్ లాగే అనుకుంటాను ఇది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతిదీ మీ అందరికీ చూపించాలని ఉద్దేశంతో మాత్రం తీస్తూ ఉంటాను. ఇలా చుట్టూ అయితే గ్రిల్స్ అయితే ఇలా పెట్టేసి ఉంటాయండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అది ఇంతకుముందు లోపల అయితే ఉండేది, ఇప్పుడైతే బయటికి మార్చేశారు. దానివల్ల గుడి లోపల ప్రాంగణం చాలా ఖాళీగా అనిపిస్తుంది, అంత మరీ రద్దీగా అయితే ఉండట్లేదు అనమాట. ఇలా విశేషమైన రోజుల్లో చాలా ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు కదా, అందరు ఇలా చుట్టూ పూజలు చేసుకోవడం, ధ్వజస్తంభం అదన్నీ కూడా బయటే ఉన్నాయండి. ఇదైతే ఇలా మార్చిన తర్వాత నేను వెళ్ళడం ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు అయితే ఇలా అయితే మార్చలేదు, అన్నీ లోపలే ఉండేవి. ఇక్కడైతే స్టాండ్స్ కింద పెట్టి దాని మీద ఈ నాప బండ్లు అయితే వేసి ఉంచారండి. దీని మీద వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలామంది మ్యాక్సిమం ఇలా నీళ్ళతో కడిగి ముగ్గులు పెట్టి ఇక్కడ కూడా ప్రసాదాలు అవి పెట్టి నిమ్మకాయ చెక్కలతో దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. అలాగే మా ఫ్రెండ్ కూడా, మా వదిన మా ఫ్రెండ్ ఇద్దరు కూడా చేస్తున్నారనమాట. అన్నీ అయితే తీసుకొచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీ ఊర్లో కూడా ఇటువంటి సాంప్రదాయం ఉందా? ఎలాగ చేస్తారో లేదో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. చక్కగా తనైతే ముగ్గు అయితే పెట్టేస్తుంది అనమాట. శ్రావణ మాసం అంటే నాకు బాగా గుర్తొస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ శ్రావణ మాసంలోని 4 వారాలు అయితే పూజ చేసేది. 4 వారాలు కొత్త చీర అయితే కట్టుకునేది. ఒక వారం మాత్రం వ్రతం అయితే చేసేదనమాట. వ్రతం చేసిన తర్వాత సాయంకాలం టైంలో అందరూ కూడా దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టిన కొత్త చీర అయితే కట్టుకుని ఒకరింటికి ఒకళ్ళు శనగలు అంటే తాంబూలం కోసం శనగలు, రవికల గుడ్డ, అరటిపళ్ళు పెడతారు కదా, ఒకరింటికి ఒకరిని అయితే పిలుచుకునేవారు. అందరం కూడా మేము ఒకరింటికి ఒకళ్ళు అయితే వెళ్ళి ఈ ప్రసాదాలు తాంబూలాలు తీసుకోవడం అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో దేవి గుడి అయితే ఉందండి. ఆ దేవి గుడికి అయితే వెళ్ళి అందరం కూడా దర్శనం చేసుకుని అయితే వచ్చేవాళ్ళము. ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకంటే సాయంకాలం టైంలో కొత్త చీర కట్టుకుని వెళ్తుంటే నీ చీర బాగుందా నా చీర బాగుందా అనుకుంటూ ఉంటాం కదా.
అక్కడైతే అప్పట్లో చీరలు ఎక్కువగా ఆషాఢంలో అయితే తీసుకునేవారండి. ఆషాఢంలో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయన్నమాట. ఆఫర్స్ టైంలోని ఆడవాళ్ళు ఎక్కువగా వెళ్ళి చీరలు అయితే కొనేసుకునేవారు. ఇప్పుడైతే అలా ఏం లేదు. చీరలు కొనుక్కోవడానికి ఒక టైము, ఒక పండగతో అసలు పనే లేదు. కొనుక్కోవాలనిపిస్తే వెంటనే మనం ఫోన్ తీయడం, ఆన్లైన్లో చూడడం, చీరలు ఆర్డర్ పెట్టేయడం. ఇంతకుముందు బర్త్డేస్కి, అలాగే మ్యారేజ్ డేస్కి, ఏదైనా పూజకి ఇలా అయితే కొత్త బట్టలు కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. మనం ఎప్పుడు ఏ ఫంక్షన్కి బయటకు వెళ్ళాలన్నా కొత్త చీర అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే కట్టిన చీర మళ్ళీ కట్టడం అయితే చాలామంది మానేశారు. కట్టకపోవడానికి గల కారణం కూడా మీ అందరికీ తెలిసిందే. ఒక ఫోటో తీసి అయితే మాత్రం అప్లోడ్ చేసిన, వీడియో అప్లోడ్ చేసిన, ఈ చీర కట్టేసాను ఇంకా కట్టకూడదనే ఉద్దేశం అయితే ఉంటుందన్నమాట చాలామందికి, నాతో సహా. ఇప్పుడు అలా ఉంటుంది. ఎక్కువగా షాపింగ్ అయితే చేస్తున్నాం. అప్పుడైతే అలా అయితే ఉండేది కాదు. ఇక్కడైతే ఈవిడ అందరికీ కూడా తాంబూలం అయితే ఇస్తున్నారండి. నాకు కూడా ఇచ్చారు. నాకు ఇచ్చినప్పుడు వీడియో షూట్ చేసేవాళ్ళు లేరు కాబట్టి నేనైతే మీకు కనిపించలేదు. ఐదుగురికి అయితే ఆవిడ తాంబూలం అయితే ఇచ్చారనమాట అండి. మీలో ఈ సాంప్రదాయం కూడా ఉందా? ఆడవాళ్ళు ఒక్కళ్ళు గుడికి వెళ్తే కనుక మనం ఒక టవల్ అయితే తీసుకుని వెళ్ళి మన భుజం మీద వేసుకుంటే మన హస్బెండ్తో మనం దర్శనం చేసుకుని గుడికి వెళ్ళి వచ్చినట్టు అంట. ఇది మీలో సాంప్రదాయం ఉందా? మీలో ఎవరిని ఎలాగా చేస్తున్నారో చెప్పండి. మా అక్క అయితే తను ఎక్కడికి వెళ్ళినా ఒక టవల్ అయితే తీసుకొస్తే, మా బావగారు కూడా గుడికి వచ్చినట్టే అనుకుని గుడికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకునేటప్పుడు టవల్ తీసుకుని అయితే భుజం మీద వేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా మంచి సాంప్రదాయం అనుకోండి. పెద్దలు ఏ రోజు చెప్పిందే అయి ఉంటుంది ఇది కూడా. ఇక్కడైతే దర్శనానికి గుడిలోకి లైన్లో అయితే నిలబడ్డామండి. ఇటు సైడ్ లైన్ అయితే కుంకుమ పూజ చేయించుకుంటారు కదా, వాళ్ళకి మాత్రమే, మిగిలిందంతా క్యూ లైన్ అనమాట. అప్పుడప్పుడు మనం ఇలా క్యూ లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటే కనుక చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఎందుకంటే అంత కష్టపడి నిలబడాక దర్శనం చేసుకుంటే బాగా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే చూసేస్తే ఆ విలువ అయితే మనకు ఎప్పుడూ తెలియదు అనమాట. దర్శనం అయితే చేసేసుకున్నాను. చాలామంది నా వీడియోస్లో అన్నమాట అన్నమాట అంటున్నారు, మీరు ఎక్కువగా అంటున్నారు. అది నా ఊత పదం అండి. ఎక్కువగా అన్నమాట అన్నమాట అని వచ్చేస్తే మీరు ఏమి అనుకోవద్దు. దాన్ని ఎంత మార్చుదామని ఏదో టైంలో అయితే వచ్చేస్తుంది. నాకు అస్తమాట వీడియో ఎడిటింగ్ అప్పుడు వాయిస్ ఓవర్ నేను మార్చలేను కదా, దానికోసం అయితే మార్చలేకపోతున్నాను. తగ్గించడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడైతే భోజనాలు అయితే పెడతారంటే ప్రసాదం అనమాట. ఇక్కడ మనం భోజనం చేసి అయితే వెళ్ళాలి ఇంటికి. ఫస్ట్ టైం అండి ఇక్కడ దుర్గమ్మ గుడిలో నేను భోజనం చేయటం. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళి అక్కడైతే ఇలా లైన్లో కూర్చున్నాము. కరెక్ట్గా 1 గంట అయిన తర్వాత అయితే మనకు డోర్స్ అయితే ఓపెన్ చేస్తారు. అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చుని చక్కగా ప్రసాదం అయితే తీసుకుని ఇంటికైతే అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ వచ్చాము. మళ్ళీ సంవత్సరం తర్వాత కదా అందరం కలిసి మళ్ళీ బయటకు వెళ్తామని అనుకుంటూ వచ్చాము అనమాట మేము. మా ఫ్రెండ్స్ అందరూ కూడా లైన్గా కూర్చున్నారు. అప్పటి వరకు నేను కూర్చునే ఉన్నానండి. వీడియో కోసం అయితే లేచి నిలబడి వీడియో అయితే తీస్తున్నాను. గుడి అయితే ఇక్కడి నుంచి ఎలా అయితే కనిపిస్తుందండి. బళ్ళారిలో నాకు సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉన్నా, మీకు ఈ గుడి తెలిసినా, ఇక్కడ ప్రసాదం తీసుకున్నా నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఈ హాల్లో అయితే కూర్చున్నాం, ఇంకా పెట్టలేదు. తర్వాత భోజనాలు పెట్టిన తర్వాత తినేసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. ఈ విషయాలే సంవత్సరం పాటు నెమరు వేసుకుంటాము. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.